నమస్తే మేడం.
నమస్తే అండి.
ఆహ్, ఎలా ఉంది madam Sindoor two point O?
చాలా చాలా సంతోషంగా ఉంది మాకైతే. ఆహ్, ఆపరేషన్ సింధూరా అని పే సింధూర్ అని పేరు పెట్టారు కదా! దానికైతే మేమందరం హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఆ సింధూరం అనేది బొట్టు. కానీ దాంట్లో ఎంత పవర్ ఉన్ ఉంది అని చెప్పేసి ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా నిరూపించారు, చూపించారు కూడా. నాకైతే ఎంత మాకని కాదు, ప్రతి ఒక్కరు నాకు ఎన్ని ఫోన్స్ వస్తున్నాయో, ఎంత బాగా పెట్టారక్క టైటిల్, వీడియోస్ కూడా చూసి మీ మీరు తీసిన వీడియోస్ నాకే రిటర్న్ పంపించి చాలా బాగా మాట్లాడావు ఆంటీ, చాలా బాగా మాట్లాడావక్క, అది ఎంత బా నీలాగా మాట్లాడే వాళ్ళు ఇంకా చాలా మంది ముందుకు వస్తే బాగుంటుంది అంటే అదే నేను అనుకుంటున్నా.
మన సింధూరంలో ఉన్న బొట్టు ఆహ్, ఆహ్, ఆ పవర్ ఏంటో అక్కడ చూపియడమే కాదు, ఇక్కడ మీ మాటల్లో కూడా తెలిసిపోతుంది మన తెలుగు ప్రజలకు.
అందరి మనసులో బొట్టు ఆ చెప్తారు కదా. <chuckles> హ్మ్.
దానికి ఎలా
అవును. ఎందుకంటే ఇప్పుడు ఆ బొట్టులో అంటారు కదా! ముత్తైదు అ ఎవ్వరు పేరెంటాలకు పోయినా, ఫంక్షన్‌కి పోయినా బొట్టు పెట్టి మనకు ఆహ్వానిస్తారు.
అవును.
అంటే దాంట్లో ఎంత పవర్ ఉంటదో నిజంగా ఆయన ఎలా పెట్టారంటే ఒక నాకైతే దాని గురించే మైండ్‌లో ఉండిపోయిందింకా.
మోడీకి మోడీకి ఆలోచన రావడం కూడా గ్రేట్ అంటారా?
అందరికీ గుండెల్లో ఉండిపోతది. ఆ?
మోడీకి ఆ పేరు పెట్టే ఆలోచన రావడం కూడా గ్రేట్ అంటారా?
నిజంగా ని ఇప్పుడు చెప్తున్నాం గదా! నిన్న నిన్న గూడా ఒక వీడియోలో చెప్పాను. మా అందరి ఆయుష్ పోసుకొని మోడీ గారు ఇంకా ఇంకా క వందేళ్ళు కాదు వెయ్యేళ్ళు బతకాలని మేము అందరం ఆశీర్వదిస్తున్నాము. ఒక్క అది కాశ్మీర్‌లో జరిగిన దాడులకి ఆయన ఎంత బాగా స్పందించారంటే, ఆ టైటిల్ పెట్టడం గానీ, ఆహ్, అదేం అదేమంటే ట్రైలర్ కూడా సూపరుంది. ప తొమ్మిది స్థావరాలు ధ్వంసం చేసేసారు గదా! అది కూడా చాలా బాగా నచ్చింది మాకు. ఆహ్, ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి ఇంకా ఇంకా నచ్చింది. ప్రతి ఒక్కళ్ళ నోట్లో అదే వస్తుంది.
సో, మన తెలుగు రాష్ట్రానికి సంబంధించిన ఒక జవాన్ మరణించడం జరిగింది మేడం.
హ్యాప్
దాన్ని ఎట్లా చూడ ఎట్లా?
అవునవును. నేను చూసాను. కానీ అది బాధగుంది. ఎందుకంటే ఇప్పుడు ఇండియన్ ఆర్మీ అంటే మనకి ఎంత రెస్పెక్టో. ఆర్మీ అంటే ఇప్పుడు మనం అన్ చెప్తూ ఉంటాము. ఈరోజు మనము హ్యాపీగా తిని ఆహ్, గ కంటి నిండా నిద్రపోతున్నామంటే అక్కడ వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి మన కోసం అక్కడ కాపలా కాసి మన కోసం వాళ్ళు ప్రాణాలు ఇస్తున్నారు.
ఓహ్!
నిజంగా ఇండియన్ ఆర్మీ అంటే గ్రేటే గ్రేట్. ఈరోజు ఒక ఆహ్, అదే చనిపోయారని చెప్పేసి బా నేను అదే బాధ ఈరోజు బాధలోనే ఉన్నాను. అరే! ఒకవైపు బాధ అయినా కానీ ఒక ఒకవైపు గర్వంగా ఉంటది మనకి.
అవును.
ఇంత యుద్ధంలో దేశం కోసం మన కోసం ప్రాణాలు ఇచ్చాడే అని చెప్పేసి ఒక గర్వంగా ఫీల్ అవుతున్నా నేను. కానీ యుద్ధం ఇంగ తప్పదు. ఎందుకంటే ఆయనకు వచ్చే పేరు తప్పకుండా వస్తది. మన నాకంటే బాధ అందరికీ బాధేస్తుంది.
సో, పాక్ పాకిస్తాన్ ప్రధానమంత్రి పారిపోయాడని చెప్పి వార్తలొస్తున్నాయి. దాన్ని ఎట్లా చూడొచ్చు మేడం?
ఎవరు ప్రధ ఆహ్, నరేంద్ర మోడీ గారా?
పాకిస్తాన్‌కి సం అహా! పాకిస్తాన్‌కి సంబంధించిన ప్రధానమంత్రి పారిపోయాడంట.
ఆ! పాకిస్తాన్ పాకిస్తాన్ ప్రధానమంత్రి పారిపోయాడని చెప్పేసి. ఇంకా ఏముంది, ముందుంది ముసల పండగ. ఒక్కొక్కరు ఒక్కొక్కరు తప్పించుకుంటారు.
ఆ!
ఇంకా ఆహ్, మొన్న మనం ఒకసా ఒక వీడియోలో మాట్లాడుకున్నాము. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అనుకుంటా. ఆయన హస్తం ఉందని కూడా విన్ విన్నాం మనము.
అవును. అవును.
అతను కూడా ఏదో అరెస్ట్ అయినారు అని చెప్పేసి న్యూస్‌లో వచ్చింది. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ ఆయన అతన్ని అరెస్ట్ చేయాలి. మళ్ళీ వాళ్ళంతా పారిపోవడమే ఉంటది. ఇంకేం ఉండదు.
చెప్పండి చెప్పండి.
ఆ! ఇంకేం ఉండదు. పారిపోవడమే ఉంటది. ఇంకా ఉందండి ముందుంది ముసళ్ళ పండగ. మనం వెయిట్ చేసి చూడాలి. అది మనం చెప్పుకున్నాము. ఇది ఓన్లీ బిగినింగ్ మాత్రమే. ఇంకా స్టార్టింగ్‌గా ఉంది మూవీ. పెద్ద మూవీ ఇంకా చాలా పెద్ద మూవీ ఉంది. అది కూడా మనం చూస్తాము తొందరలోనే. రోజు రోజు రివీల్ అయితానే ఉంటది. ఒక్కోటి ఒక్కోటి స్టెప్ బై స్టెప్.
సో పాకిస్తాన్ కూడా దాడులు ప్రారంభించింది మేడం. నిన్న అమృత్సర్ మీద కానీ రాజస్థాన్ మీద కూడా కానీ దాడి చేసింది.
అవునవును.
ఆ, దాన్ని ఎట్లా చూడొచ్చు మేడం?
అది అమృత్‌సర్ మీద, రాజస్థాన్ మీద అది అదే మిసైల్ బాంబ్ ఏదో ప్రయోగించారని చెప్పారు గదా! అవి చైనా అని చెప్పి చెప్పారు. చైనా వస్తువుల గురించి మీకు తెలియనిదేముంది? అన్ని తుస్సే అవి. ఆ! అవి ఏం వదిలినా గానీ ఎవరికీ డ్యామేజ్ అవ్వదు. వాళ్ళు బిల్డప్‌ల కోసం వదులుకోవాల్సిందే గానీ అన్ని తుస్సు బాంబులే అవి. ఏదైనా వదిలినా గానీ నష్టం ఎవరికి జరగలేదక్కడ. అంతే గదా! మరి. నష్టం జరిగితే గదా! నాకు న్యూస్‌లో చూసి ఈరోజు నవ్వి నవ్వి చచ్చినా నేనైతే. ఎంత నవ్వానో గంట, రెండు గంటలు బ్రేకింగ్ న్యూస్ దాంట్లోనే చూపిస్తున్నారు అన్ని ఛానెల్స్‌లో. వాళ్ళు చే వదిలారు. అది తుస్సుమనింది. పోయింది. దానికి భయపడాల్సిన అవసరం లేదు గదా! చైనా వస్తువులంటేనే వేస్ట్. ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదక్కడ.
మిస్సైల్స్ చూస్తే అంటారు అయితే?
అంతే తుస్సే మరి. నేనైతే ఈరోజు ఎంత నవ్వుకున్నానో నాకంత నవ్వి నవ్వి మా పాపకు కూడా చెప్పాను. ఏందమ్మా అది ఇట్లా అంటే, లేదమ్మా అది ఊరికే పేలదు. అది ఎవ్వరికి డ్యామేజ్ కాదులే. చైనా వస్తువులు కూడా మనం చూస్తుంటాము. అయన్నీ ఫేకే. ఇవి ఎంత పెద్దవి వేసినా గానీ అన్ని తుస్సే అయిపోతాయి గానీ ఎవ్వరికి డ్యామేజ్ అవ్వదు. ఎవ్వరికి ఏం హాని జరగదు. దాని గురించి అయితే నేను పర్ఫెక్ట్‌గా వంద శాతం చెప్తున్నా నేను.
ఈ లెక్కతో ఇంకా పాకిస్తాన్ పని అయిపోయింది అనుకోవచ్చా ఫైనల్గా?
పాకిస్తాన్ పని కాదు. అయిపోవాలి ఇంకా. పై పాకిస్తాన్ సర్వనాశనం అయిపోవాలి. నా కొడుకులు ఒక్కొక్కరు వాళ్ళు దొంగ దెబ్బ తీశారు వాళ్ళు ఎదవ నా కొడుకులు. కానీ మన నరేంద్ర మోడీ గారు రైట్ రూట్‌లో వెళ్తున్నారు ఆయన. మామూలు రూట్‌లో కాదు. వాళ్ళ దొంగలైతే మనము దొరలము. చు- నిరూపించి చూపిస్తాము. ఆయన కూడా అదే చేస్తున్నారు. అందుకే ఆయన ఎప్పుడు అందరు ఆయుష్ వేసుకొని చల్లగా ఉండాలని నేను కోరుకుంటున్నా. ఇంకోసారి ఎవరి మీదన్నా అటాక్ చేయాలంటే, ఏ నా కొడుకుకైనా అటాక్ చేయాలంటే వాళ్ళు హిందూ, ముస్లిం అని నోటి అడగాలి అని అడిగే లోపల వాళ్ళని చంపేయాలి. వీళ్ళని చంపడం కాదు. ఆ ఉగ్రవాదుల్ని రిటర్న్ ఇండియన్ ఆర్మీ వాళ్ళు చంపేయాలి. అట్లా చూసుకోవాలి. ఏమనుకుంటున్నారు వాళ్ళు? చాలా దారుణం అది. ఇంకెక్కడ జరగకుండా ఆ మోడీ గారు చూసుకుంటారు. దానికి మనం ఎవ్వరం భయపడాల్సిన అవసరం లేదు.
Okay madam.